హలో అండి, ఈరోజైతే నేను sorakaaya మునక్కాయతో సాంబార్ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, అందరూ చేస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, ఒక్కొక్కరి స్టైల్లో ఒక్కొక్క టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి నా స్టైల్లో అయితే నేను ఈరోజు చేసి చూపించబోతున్నాను. ముందుగా కందిపప్పు నీట్గా క్లీన్ చేసుకొని ఉడికించుకొని రుబ్బుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక బౌల్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు వేసుకొని వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, సొరకాయ వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, మన టేస్ట్కు తగ్గట్టుగా కారము, ఉప్పు, మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి కందిపప్పు, అలాగే చింతపండు గుజ్జు, తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది మీ చాయిస్ అండి, మీకు చిక్కగా కావాలా లేదా పలసగా కావాలా అనే దాన్ని బట్టి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. మునక్కాయలు సొరకాయ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, మంచిగా ఉడుకుతుంది చూడండి. సాంబార్ అయితే మంచిగా ఉడికిపోయింది. సాంబార్ పొడి యాడ్ చేసుకొని మరొక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకుందాము. మంచిగా సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. ముక్కలు కూడా మంచిగా ఉడుకుతూ ఉన్నాయి. సాంబార్ అనేది మరీ చిక్కగా ఉన్నా కానీ బాగోదు, మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు కొంచెము కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ సొరకాయ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. సాంబార్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ కలర్ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.